ఇప్పుడు ఆ శ్లోకం ఏంటో చెప్తా చూడండి. శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయ రత్నదీపం ఆజానుబాహుం అరవింద దళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. తప్పులు లేకుండా ఆ అబ్బాయి చాలా స్పష్టంగా మంచిగా చెప్పినాడు. దీని అర్థం ఏంటంటే, శ్రీరాఘవం రఘువంశంలో పుట్టిన దశరథ పుత్రుడా, సీతాదేవికి పతి అయినవాడా, రఘుకులంలో రఘువంశంలో పుట్టిన రత్నంలా కనిపించే దీపంలా వెలుగునిచ్చేవాడా, ఆజానుబాహుం అంటే మంచి శరీర సౌష్ఠవం పొడవు ఎత్తు కలవాడా, అరవింద దళాయతాక్షం అంటే పువ్వుల్లాంటి కన్నులు కలవాడా, నిశాచర వినాశకరం నమామి అంటే నిశాచరులు అంటే రాక్షసులు దుర్బుద్ధి కలవాలని ఎటువంటి దయాదాక్షిణ్యాలు లేకుండా వాళ్ళని హతమార్చేవాడా, నీకు నమస్కరిస్తున్నాను అని ఆ శ్లోకం అర్థం. ఎందుకు ఈ శ్లోకం చెప్పి నమస్కరిస్తున్నాను అంటే, ఓ రామా, నేను ఈ పని చేయబోతున్నాను కాబట్టి నువ్వు నాతో పాటు ఉండు, నన్ను నడిపించు అని దాని అర్థం వచ్చేలాగా ఉంటుంది ఆ శ్లోకం. అత్యద్భుతమైన శ్లోకం అది. ఎందుకంటే శ్రీరాముడే కదా మనకు వెంట ఉండి నడిచేవాడు. త్రేతాయుగంలో రాముడైనా ద్వాపరయుగంలో కూడా అర్జునుడి యుద్ధరథాన్ని తోలి శ్రీకృష్ణుడు యుద్ధంలో ఎలాగైతే అర్జునుడిని గెలిపించాడో, ఇప్పుడు నేను చేయబోయే ఈ పనిలో నువ్వు నా వెంట ఉండి నన్ను గెలిపించు శ్రీరామ, అందుకే నేను నీకు నమస్కరిస్తున్నాను అని అర్థం వచ్చే శ్లోకం అది. కాబట్టి కింద కనిపిస్తున్న నంబర్కి వాట్సాప్ చేయండి. ఇంకేదైనా డౌట్స్ ఉన్నా, సందేహాలున్నా, లేకపోతే మీరు నాకేమైనా విలువైన సూచనలు సలహాలు ఇవ్వాలనుకుంటున్నా కూడా ఈ నంబర్కి వాట్సాప్ చేయండి. జై శ్రీరామ్.